దేవుని సన్నిధికి వస్తున్నావు కానీ దేవుని వాక్యము, దేవుని మాట, దేవుని అభిషేకము నిన్ను తాకినప్పుడు కూడా, దేవుని వాక్యము నిన్ను సుత్తి వలె అలా కొట్టినప్పుడు కూడా కదలకపోతే ఇంకెందుకు? కదలని మొండిల్లాగా, ఆ కదలని బండల్లాగా ఓ దేవుని సన్నిధిలో కోనేటి దగ్గరున్న వారులారా, ఈ రోజు దేవుని ఆత్మ నిన్ను తాకి కదిలించబడుదువుగాక, కదిలించబడుదువుగాక. Praise the Lord. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నావు మందిరానికి, ఇక్కడే పడున్నావు, ఇక్కడే ఉన్నావు. ఏది నీలో కదిలింపేది? నీలో చలనమేది? నీలో మార్పేది? నీలో పరివర్తన ఏది? నీలో సమర్పణ ఏది? ఏం విడిచిపెట్టుకున్నావు? ఏం వదిలిపెట్టుకున్నావు? సముద్రం దగ్గరికి వెళితే ఎప్పుడది నిమ్మళమ్మగా ఉండదో, ఎప్పుడు దాని మీద అలలు అలా ఆడుతూ ఉంటే చెత్త మడ్డి మొత్తం అంతా ఎక్కడికి వచ్చింది చెప్పండి? ఒడ్డుకు వచ్చింది. కదిలించబడుతూ ఉండాలి, చెత్త అంతా బయటకు వచ్చేసింది. అమ్మా అమ్మా, దేవుని నమ్ముకుని ఏండ్లు అవుతుంది. మా తాత యేసయ్య అన్నట్లుగా బెళ్ళప్పిచ్చేస్తున్నాం, సున్నం కొట్టిన సమాధులాగా మారిపోయాం. ఏది నీలో కదిలింపేది? ఎంత బలమైన వాక్యాలు వింటున్నావు, విన్నప్పుడు మాత్రం నీలో హృదయంలో కదిలింపు వస్తుంది. వాక్యం విన్నప్పుడు మాత్రం ఒక ఉద్యమం వస్తుంది. వాక్యం విన్నప్పుడు మాత్రం ఒక మంట కలుగుతుంది. మరలా యథామామూలైపోతుంది, మరలా యథామామూలైపోతుంది. ఆయా సమయములలో, ఆయా సమయములలో నీకు నచ్చిన సమయం కాదు, నీకు ఇష్టమైన సమయం కాదు, దేవుడు నియమించిన సమయం. ఒక గడి అన్నది ఖచ్చితంగా దేవునితో వచ్చింది అంతే. నీకు నచ్చిన నువ్వు నియమించిన సమయం కాదు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడానికి, దేవుడు నీ జీవితంలో నిన్ను నిలబెట్టడానికి ఒక సమయం నియమించాడు. ఆ సమయంలో నీవు దేవునికి సమీపంగా ఉంటే, కోనేటికి దగ్గరగా ఉంటే, నీటికి దగ్గరగా ఉంటే, దైవజనునికి సమీపంగా ఉంటే, హలో, నిశ్చయముగా నిశ్చయముగా ప్రియ దేవుని పిల్లలారా, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఏంటి, నువ్వు ఏ బలహీనతతో ఉన్నా నిశ్చయముగా బాగుపడుదువుగాక. చెప్పండి గట్టిగా గట్టిగా.